Hello అండి, welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. శివరాత్రి ముందు రోజు నేను పూజ గది ఎలా సర్దుకున్నాను అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. మన హిందూ సాంప్రదాయాల్లో ప్రతి పండగ మనకి కొత్తగానే ఉంటుంది. అంటే పండగ వచ్చిందంటే చాలండి, పూజ గది ఇల్లు అంతా శుభ్రం చేసుకుంటాం కదండి. అలా శుభ్రం చేసుకొని పూజ చేసుకుంటే మనసు తృప్తిగా ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా. అయితే శివరాత్రి మనకి ఎనిమిదో తారీఖు వస్తుంది కదా అని నేను బుధవారం రోజు ఇవన్నీ క్లీన్ చేసుకున్నానండి. త చక్కగా తలార స్నానం చేసుకొని పూజ గది అనేది మనం క్లీన్ చేసుకోవాలి. మనం అంటే స్నానం చేసే ముందు బకెట్లో కొంచెం పసుపు వాటర్ కానీ పసుపు వేసుకొని కొంచెం కళ్ళుప్పు వేసుకొని మనం స్నానం చేసినట్టుగా అయితే మనం పూర్తిగా శుద్ధి అయిపోతాం అనమాట. పూజ గది మనము దులి అంటే క్లీన్ చేసేటప్పుడు అండి, ఓకేనా. ఇగోండి ఇక్కడైతే నేను చక్కగా స్నానం చేసుకున్నాను. స్నానం చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ పట్టుల కర్రతో చక్కగా అన్నీ చిన్న చిన్న పట్టులు ఉంటాయి కదండి, అవన్నీ దులిపేస్తున్నానండి. దులిపేసిన తర్వాత మళ్ళీ మనము పూజ గది అనేది చక్కగా శుద్ధి చేసుకోవాలి. నేను ఎలా శుద్ధి చేసుకుంటున్నాను, పూజ గది దులిపేటప్పుడు మనము ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్టుగా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా. అయితే చాలామందికి ప్రత్యేకంగా ఒక గది ఉంటుందండి. ఆ గదిని అనేది చక్కగా మనము ఇలా క్లీన్ చేసుకొని పెట్టుకోవచ్చు. కొంతమందికి పూజ గది అనేది మనకి కిచెన్లోనే ఉంటుంది. ఆ కిచెన్లో ఉండేటప్పుడు కొంచెం మనం కటన్ వేసుకొని పూజ అయిపోయిన తర్వాత కటన్ అయితే వేసుకోండి, అలా వదిలిపెట్టొద్దు. ఈ పూజ గది ప్రత్యేకంగా ఉండేటప్పుడు డోర్ ఉంటుంది కాబట్టి ఏమి ప్రాబ్లం ఉండదు, డోర్ వేసుకుంటాము. దీపం నిండుకున్న తర్వాతే డోర్ అనేది వేసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా. దీపం వెలుగుతునేటప్పుడు మాత్రం పూజ గది డోర్ అయితే వేయొద్దు ఫ్రెండ్స్, ఓకేనా. ఇలా అయితే నేను చేస్తూ ఉంటాను. ఆ తర్వాత ఇగోండి మొత్తం అయితే అంటే ఎటువంటి దుమ్ము ధూళి ఇలాంటివి ఏమీ లేకుండా చక్కగా పట్టుల కర్రతో చక్కగా అంతా దులిపేసాను ఫ్రెండ్స్. దులిపేసిన తర్వాత నేను ఇక్కడ అంటే నేను తిరుపతి నుండి తెచ్చాను కదా ద్వారానికి పెట్టింది, అది కూడా తీసి చక్కగా సర్ఫ్ వాటర్లో వేద్దాం అనుకుంటున్నాను. ఇవి వేలాడేసా వేలాడదీశాను కదండి, అవి ఏంటంటే చక్కగా అప్పుడే మా ఆయన గట్టిగా ముడిపెట్టేశారండి. అవి అస్సలు నేను తీయ తీయడానికి కూడా అవ్వట్లేదు. నేను దానిపైన క్లాత్ పెట్టి తుడిచేస్తాను అనమాట. అవి ఎప్పుడూ రావట్లేదు, అవి తీసి క్లీన్ చేద్దామంటే, ఓకేనా. ఈ విధంగా అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఆ తర్వాత ఇగోండి ఇది నేను మార్కెట్లో తెచ్చుకున్నానండి, డెబ్బై ఐదు రూపాయలండి, సూపర్ మార్కెట్లో కొనుక్కున్నాను. ప్రతి మంత్ మనము దేవుడి గది క్లీన్ చేసేటప్పుడు ఇది మనకి యూజ్ అవుతుంది కదా, అగరబత్తి పౌడర్ కానీ పువ్వులు కానీ ఇక్కడ చక్కగా క్లీన్ చేసుకొని ఈ చాట్లో మనకి ఆ డస్ట్ అంతా తీసేసుకోవచ్చు అని కొనుక్కున్నానండి. నాకు బాగా నచ్చింది. ఇగోండి కింద చక్కగా నేను పటాల దగ్గర పువ్వులు అక్షతలు అవన్నీ ఉంటాయి కదండి, చక్కగా క్లీన్ చేసుకోవచ్చు అని నేను ఇది తీసుకున్నానండి. సెవెంటీ రూపీస్ నాకు ఎంతకో వచ్చిందండి, సెవెంటీ అనుకుంటా. సూపర్ మార్కెట్లో కొనుక్కున్నానండి. ఇది విజేత సూపర్ మార్కెట్ మా ఇంటి దగ్గరలో ఉంటే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎక్కడైనా సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. ఇది ఒకటి మీరు తీసుకున్నారనుకోండి, ప్రతిసారి మనకి ప్రతి నెల ఎలాగా మనము ఫెస్టివల్స్ వచ్చినా రాకపోయినా మనము పీరియడ్స్ వచ్చిన తర్వాత పూజ గది అనేది క్లీన్ చేసుకుంటాం కదా, అప్పటికి బాగా పనిచేస్తుందండి ఈ చేట. ఈ ఇలాంటి డస్ట్ మనము ఊడ్చుకునేది కుంచులాగా ఉంది కదా బ్రష్, ఈ బ్రష్ కూడా చాలా బాగుంది. ఇగోండి ఈ విధంగా అయితే ఊడ్చుకున్నాను, నాకైతే బాగా నచ్చింది ఫ్రెండ్స్. చూసారా, ఈ శాట్లో మనము డస్ట్ అంతా ఎత్తిసుకొని ఒక కవర్లో పెట్టుకొని మనం ఎక్కడైనా సరే నదిలో కానీ ఎవరు తొక్కని చోట్ల కానీ వేసేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా. ఇగోండి ఈ విధంగా అయితే చక్కగా వచ్చేసిందండి డస్ట్. నాకైతే ఈ బ్రష్ బాగా, ఈ చేట బ్రష్ అనేది నాకు చా చాలా బాగా నచ్చింది. చక్కగా మళ్ళీ మనం క్లీన్ చేసుకొని కొంచెం సర్ఫ్ వాటర్లో క్లీన్ చేసుకొని ఎండబెట్టుకొని మళ్ళీ ఒక దగ్గర పెట్టుకుంటే మనకి మన నెక్స్ట్ మంత్కి మనకి యూజ్ అవుతుంది. మరి దీ ఇది ఈ చేట ఈ బ్రష్ అనేది మనం ఓన్లీ దేవుడి మందిరంకే యూజ్ చేయాలి, మరి దేనికి యూజ్ చేయొద్దు ఫ్రెండ్స్, ఓకేనా. మీరు తీసుకున్నట్టుగా అయితే నేను అది ఒకటే అలాగే కొత్తది కదా కొనుక్కున్నాను, నేను అలాగే అనుకుంటున్నాను, దేనికి యూజ్ చేయను, ఓన్లీ దేవుడి సామాన్లకే అని, దేవుడి మందిరంకే అని అనుకుంటున్నాను. ఆ తర్వాత ఇగోండి ఇక్కడ సామాన్లు అన్నీ బయట పెట్టేశాను, పటాలు, ఆ తర్వాత ఇవన్నీ పెట్టేశాను కదా, ఇవన్నీ ఒక బేసినీలో పెట్టుకున్నానండి. అంటే ఇత్తడి సామాన్లు, నిత్య దీపారాధన కుందులు అవన్నీ. ఆ తర్వాత ఇగోండి అక్షయ పాత్ర ఉంది కదా, ఆ చిల్లర కూడా తీసేసి చక్కగా క్లీన్ చేసి మళ్ళీ అక్షయ పాత్ర అనేది మళ్ళీ పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఆ తర్వాత కుబేరు కొంచెంలో బియ్యం ఉన్నాయి కదా, ఇవి కూడా మార్చుకుంటాను ఫ్రెండ్స్. అంటే మంత్లీ మంత్లీ మార్చుకోవాలి. ఇది మా ఇంటికి పావురాలు ఎక్కువగా వస్తూ ఉంటాయండి, అది పావురాలకి పెట్టిస్తానండి ఆ బియ్యము, పావురాలు తింటాయని అవి పెట్టేస్తాను అలాగా. ఆ తర్వాత ఈ ఇందులో ఉన్నాయి కదండి నిత్య దీపారాధన పెట్టుకున్న కుందులన్నీ కొంచెం కుంకుడుగాయ రసం, కొంచెం సాల్ట్, కొంచెం లిక్విడ్ వేసి నానబెట్టేసానండి. వేడి నీళ్ళు పోసేసి అవి నానుతాయి మనము ఇవన్నీ క్లీన్ చేసేసరికి. ఆ తర్వాత చూసారా, ఇది నేను అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు ఆవు పంచకమైనది ఈ బాటిల్తో తెచ్చుకుంటానండి. అమ్మాళ్ళ ఇంట్లో ఆవులు ఉంటాయి కదా, మనకి స్వచ్ఛమైన ఆవు పంచకం తెచ్చుకుంటే మనం పూజ స్టోర్ రూమ్లో కొనుక్కోకుండా చక్కగా యూజ్ చేయొచ్చు అనేసి నేను మొన్న పండగకి వెళ్ళేటప్పుడు పెద్ద బాటిల్ తెచ్చుకున్నాను. ఇల్లు ఒత్తేటప్పుడు కానీ ఇలా పూజా మందిరం క్లీన్ చేసేటప్పుడు కానీ నాకు యూజ్ అవుతుంది. అప్పుడప్పుడు నేను కూడా స్నానం చేసే నీటిలో కొంచెం ఈ ఆవు పంచకం కూడా వేస్తూ ఉంటానండి. అంటే మనము నెలసరి అయ్యేటప్పుడు మూడు రోజులు నీళ్ళు స్నానం చేస్తాం కదా, అప్పుడు కూడా కొంచెం వేసుకుంటున్నాను. ఆ తర్వాత పూజ గది క్లీన్ చేసేటప్పుడు కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం ఆవు పంచకం వేసుకొని మనం చక్కగా ఒక క్లాత్తో శుద్ధి చేసుకుంటే పూజా మందిరంలో ఎటువంటి దోషం ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా సరే చక్కగా మనకి పోతుందండి. నేను మీరు పల్లెటూరులో ఉన్నట్టుగా అయితే ఇలా చేసుకోండి. ఎవరైనా సిటీస్లో ఉండేటప్పుడు పల్లెటూరుకి వెళ్ళేటప్పుడు ఇలా మీరు ఆవుల దగ్గరికి వే అంటే ఉంటాయి కదా ఎవరి దగ్గరైనా ఆవులు, అలా తెచ్చుకొని దాచిపెట్టుకోండి. నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తానండి, అది నాకు చాలా చాలా ఇష్టం అనమాట.
ఆవు పంచకం ఇలాగ తెచ్చుకొని ఇలా ఇల్లు ఒత్తుకునేటప్పుడు కానీ, మనం స్నానం చేసేటప్పుడు కానీ, ఇలా పూజా మందిరం క్లీన్ చేసేటప్పుడు కానీ కంపల్సరీగా కొంచెం నాలుగైదు డ్రాప్లు అయితే వేసి క్లీన్ చేస్తే తృప్తిగా ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీస్ అంతా పోతుందండి. ఆవు పంచంకి అంత ఎఫెక్ట్ ఉంది. ఓకేనా? ఇది కొంతమందికి తెలిసి ఉంటుంది, ఇప్పుడిప్పుడే లైఫ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ఈ చిట్కాలు అనేవి తెలియవు కదని నేనైతే వీడియో చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఆ తర్వాత చక్కటి మంచి క్లాత్తో నీట్గా ఒకసారి ఈ ఈ వాటర్తో అంటే పసుపు వాటర్తో చక్కగా పూజా మందిరం అంతా చక్కగా క్లీన్ చేసుకొని ఆ తర్వాత కొంచెం లిక్విడ్ మనము సర్ఫ్ కానీ తర్వాత విమ్ లిక్విడ్ కానీ వేసుకొని మళ్ళీ ఇంకొకసారి నీట్గా క్లీన్ చేసుకుంటే మనకి డస్ట్ అనేది పూర్తిగా పోతుంది. ఆ తర్వాత ఇగోండి ఈ పేపర్స్ అయితే నా తిరుపతి నుండి ఎప్పుడో తెచ్చానండి. ఒక టూ త్రీ ఇయర్స్ అయిపోతుందండి. ఇవి కింద టైల్స్ కంటించాను. చాలామంది అడుగుతున్నారు ఎక్కడ తెచ్చారు ఏంటి అని. నేను పూజా మందిరము క్లీన్ చేసిన వీడియోలో ప్రతి వాళ్ళు కామెంట్ అంటే ఎవరో ఒకరు కామెంట్ చేస్తూ ఉంటారు. ఇవి తిరుపతిలో అమ్ముతారండి, థర్టీ రూపీసేనండి. చక్కగా తెచ్చి మనం స్టిక్కర్స్ లాగా అంటించుకుంటే పూజా మందిరం అనేది చక్కగా అందంగా కనిపిస్తుందండి. నేను చాలా రోజులు అయిందండి ఇది తెచ్చి. ఓకేనా? ఇగోండి కొంచెం లిక్విడ్స్ వేసి చక్కగా నేను తుడిచేసాను, క్లీ నీట్గా అయిపోయిందండి. అది క్లీన్ చేసేసిన తర్వాత ఇక్కడ ద్వారం కూడా కొంచెం తడిగుడ్డతో నీట్గా తుడిసేస్తున్నానండి. నాకు ద్వారం తడిగుడ్డతో తుడడం నాకు ఇష్టము, ఎందుకంటే కొంచెం డస్ట్ కూడా ఉంటుంది కదా అని నేను అంటే పొడిగుడ్డతో తుడను, తడిగుడ్డతోనే తుడిసేస్తుంటానమాట. అలా తుడిస్తే కొంచెం షైనింగ్గా ఉంటుంది, బాగుంటుందన్నమాట. ఓకేనా? ఇగోండి ఇవి తీయడానికి అస్సలు రాలేదండి, ఇవి రావట్లేదు, ముళ్ళు గట్టిగా పెట్టేశాను. ఇది పై పైనే నేను క్లాత్ అయితే తుడిసేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? ఇగోండి ఇక్కడైతే తడిగుడ్డతో చక్కగా ఈ వేలాడని వేలాడదీశాను కదండి, అవి అందానికి డోర్ బాగుంటు అంటే పూజా మందిరంకి బాగుంటుందని అలా ఎప్పుడో కొన్నానండి కేపీహెచ్పీలో. అవి అలా ఉండిపోయేవి, అసలు అది రావట్లేదు. మళ్ళీ కట్ చేయడం ఎందుకు, మూడు విప్పడం ఎందుకని మీద మీదే నేను క్లీన్ చేసుకుంటున్నాను. ఇగోండి డోర్ కూడా క్లీన్ చేసుకున్నాను. ఫైనల్గా ఇలా ఇలా అయితే క్లీన్ చేసుకున్నాను ఫ్రెండ్స్ నీట్గా. ఆ తర్వాత దేవుడి పటాలు ఉంటాయి కదా, నీట్గా పటాలు అనేవి తుడిసేసుకొని బొట్లు పెట్టుకుంటున్నాను. ఇగోండి ఇవి కొంచెం హాట్ వాటర్ వేసాను. హాట్ వాటర్ వేసి హాట్ వాటర్లో కొంచెం చింతపండు, కుంకుడుగాయ రసం ఇవన్నీ వేసి ఒక పక్కన ఉంచానండి. ఆ తర్వాత ఇగోండి మళ్ళీ వాటర్లో కొంచెం మళ్ళీ మంచి క్లాత్ అనేది, ఇప్పుడు మనకి ఎవరైనా సరే బ్లౌజ్ పీసెస్ ఇస్తారు కదండి, అవి కొంచెం మనము మంచి క్లాత్ అయితే ఉంచుకోవచ్చు. మంచి క్లాత్ కాకపోతే ఇలా నేను దేవుడి మందిరం క్లీన్ చేసేటప్పుడు అయితే వాడేస్తానండి. చిన్న ముక్క కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే నేను పటాలన్నీ క్లీన్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసారా, ఈ విధంగా క్లీన్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కొంచెం ఇప్పుడు కూడా మనం క్లీన్ చేసే వాటర్లో కొంచెం పసుపు వాటర్ వే పసుపు వేసినా మనకి బాగుంటుంది. ఓకేనా? ఇక్కడ నేను సర్ఫ్ కానీ ఏం కానీ యూజ్ చేయనండి. ఇలా యూజ్ చేస్తే పటాలు అనేవి ఖరాబ్ అయిపోతాయండి. కొంచెం వాటర్తోనే గట్టి పిండేసి వాటర్తోనే క్లీన్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసారా, ఈ విధంగా అయితే అన్ని పటాలు క్లీన్ చేసుకున్నాను.
మార్నింగ్ అయితే నేను టిఫిన్ అంతా అయిపోయిన తర్వాత ఈ పని అయితే పట్టుకున్నానండి. ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ నాకు కుదరదు. ఇంట్లో టిఫిన్ చేసేసి, ఇంట్లో వాళ్ళకి టిఫిన్ చేసి, నేను టిఫిన్ చేసిన తర్వాత ఈ పూజా మందిరం అనేది క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ అంతా అయ్యేసరికి నాకైతే పదకొండున్నర ఇలా అయ్యిందండి. తర్వాత వంట చేసుకున్నాను. చూడండి, ఈ విధంగా మనం క్లీన్ చేసుకున్న తర్వాత నీట్గా సర్దేశానండి. నేను మరి ఇంకా ఏమీ చూపించలేదు. బొట్లు పెట్టడం అనేది అందరికీ తెలిసిందే కదా, బొట్లు పెట్టడం ఇవన్నీ ఎందుకు చూపించాలని చక్కగా నేను ఇలా పేర్చేసిన తర్వాత చిన్నగా క్లిప్పింగ్ అనేది యాడ్ చేశాను. ఇగోండి, చిన్న చిన్న పటాలు పైన పెట్టేశాను. నిత్య దీపారాధన పెడతాం కదా, ఇక్కడైతే ఇంపార్టెంట్ పటాలు అనేవి కింద పెట్టానండి. వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి పటము, ఆ తర్వాత పార్వతీ పరమేశ్వరుల ఫ్యామిలీ ఫోటో, ఆ తర్వాత లలితమ్మ తల్లి, ఆ తర్వాత గణేష్ బొమ్మ, ఆ తర్వాత సాయిబాబా, ఇవన్నీ ఇక్కడ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా ఇక్కడైతే క్లీన్ చేసేసుకొని ఇక్కడ ఇలా సిద్ధం చేసుకున్నాను ఫ్రెండ్స్. ఆ తర్వాత మళ్ళీ దీపారాధన చేసుకున్నాను. ఇక్కడ అక్షయ పాత్ర కూడా పెట్టుకోవాలండి. నెక్స్ట్ డే లక్షవారం కదా, అక్షయ పాత్ర కూడా చక్కగా అమర్చుకుంటానండి. కుబేర కొంచెం కూడా అమర్చుకుంటాను. అప్పటికే నాకు పదకొండున్నర అయిపోయింది. మరి ఏమీ నేను దీపారాధన కానీ ఏమీ చేయలేదు. ఈవినింగ్ అయితే దీపారాధన చేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా పూజా మందిరం అనేది క్లీన్ చేసుకున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye friends.